నిత్యం రద్దీగా ఉండే కూడలిలో ఎండ తీవ్రతతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు సేవ చేస్తున్న జన సైనికులు. రోజుకి దాదాపు వెయ్యి లీటర్ల మజ్జిగ ఉచితంగా తొంభై రోజులు నెల్లూరు సిటీలో ఐదు కూడలిలో జనసేన పార్టీ డొక్కా సీతమ్మ ఉచిత మజ్జిగ చలివేంద్ర కేంద్రాలు. ఇరవై ఏడవ రోజు చిల్డ్రన్స్ పార్క్ సెంటర్ జనసేన వీర మహిళ విజయలక్ష్మి గునుకుల ఆధ్వర్యంలో, పదిహేనవ రోజు గాంధీ బొమ్మ సెంటర్లో జనసేన స్టేట్ నాయకులు వేములపాటి అజయ్ గారు, వారి తల్లిదండ్రులు కీర్తిశేషులు వేములపాటి అనంతరామయ్య, కామేశ్వరి గార్ల జ్ఞాపకార్థం జనసేన నాయకులు ఏపీ టిడ్కో చైర్మన్, నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు, జనసేన క్రమశిక్షణ విభాగం హెడ్ శ్రీ వేములపాటి అజయ్ గారి సూచనలతో సిటీ పర్యవేక్షకులు కిషోర్ గునుకుల పర్యవేక్షణలో నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోని దాదాపు ఐదు చలివేంద్రాలు నిర్విరామంగా ప్రజలకు ఉచితంగా మజ్జిగ పంపిణీ చేస్తూ వేసవి తాపం తీరుస్తున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, జిల్లా కార్యాలయం ఇన్ఛార్జ్ జమీర్, సీనియర్ నాయకులు ఏటూరు రవి, జిల్లా సంయుక్త కార్యదర్శి ప్రశాంత్ గౌడ్, వీర మహిళ విజయలక్ష్మి, నరహరి గణేష్, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.